హాయ్ అండి, హోమ్ మేడ్ సోప్స్ని మనం చాలా ఈజీ వేలోనే న్యాచురల్గా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఈ సోప్స్ వల్ల ఏంటంటే మన స్కిన్ కలర్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందని నేనైతే వాడి చూసాను. నాకు రిజల్ట్ అనేది బాగుంది, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ సోప్స్ని మనం బయట కూడా సేల్ చేయొచ్చండి చాలా ఈజీగా, మంచిగా ప్యాకింగ్ చేసేసి. నేనైతే వీటిని స్టోర్ చేసుకుంటున్నాను, అందుకే నేను ఒక టిష్యూ పేపర్లో అయితే దీన్ని ఇలా స్టోర్ చేసుకున్నాను. ఇంకొక దాన్ని అయితే నేను ఇలా కవర్లో అయితే పెట్టి స్టోర్ చేసుకుంటున్నాను. ఆ పక్క సోప్ అయితే మైసూర్ శాండల్ సోప్ అండి, సోప్ అనమాట. ఇదైతే నేను ఇంట్లో చేసిన homemade soap, కానీ నాకు ఇదే మంచి రిజల్ట్ ఇచ్చిందండి దానికన్నా. అలాగే ఒకసారి మీకు వాష్ చేసి కూడా చూపిస్తాను. వాష్ చేసిన తర్వాత స్కిన్ కలర్లో కూడా మీరు డిఫరెన్స్ అనేది చూడొచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతానండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. నేను సోప్ బేస్ అయితే తీసుకున్నానండి. ఆల్రెడీ ముందు వీడియోలో ఆఫ్ అయితే యూస్ చేసేసాను. ఈ సోప్ బేస్ మీకు ఎక్కడ దొరకలేదు అనుకుంటే మీరు పియర్స్ సోప్ ఉంటుంది కదా, అది కూడా తీసుకోవచ్చు. ఈ సోప్ బేస్ అయితే మనకి ఆన్లైన్లో దొరుకుతుంది. ఈ సోప్ బేస్ని అయితే నేను ఇలా తురుముకుంటున్నాను. మీరు ఇలా కాకుండా ఏంటంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసేసుకోవచ్చు. చూసారుగా, ఇలా మొత్తం అంతా కూడా తురిమేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఒక బంగాళదుంప ఒక టమాటా అయితే తీసుకున్నానండి. బంగాళదుంప ఏంటంటే న్యాచురల్ బ్లీచ్గా ఉపయోగపడుతుంది మనకి. బ టమాటా అనేది మన స్కిన్ కలర్ని చాలా మంచిగా బ్రైట్నింగ్ చేస్తుంది అనమాట. ముందుగా బంగాళదుంప నేను పీల్ ఆఫ్ చేసేసుకుని ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. అలాగే టమాటాను కూడా మంచిగా వాష్ చేసుకుని ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఈ రెండు కూడా చాలా మంచిగా వర్క్ అవుతాయండి మన స్కిన్ మీద. ఇలా సోప్లోనే కాకుండా మనం దీన్ని జ్యూస్లా చేసుకొని ఫేస్ ప్యాక్లా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ రెండు మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక స్ట్రైనర్లో వేసుకుని ఫిల్టర్ అయితే చేసుకోవాలండి. వాటర్ అయితే ఏమీ వేయవసరం లేదు, ఎందుకంటే టమాటాలో ఉండే తేమ వల్లే మనకి మిక్సీ అనేది అయిపోతుంది. మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో చాలా రకాల బ్యూటీ టిప్స్ని అయితే షేర్ చేశానండి, ఒకసారి విజిట్ చేయండి. చాలా లెంత్ తక్కువలోనే ఉంటాయి వీడియోస్ అన్నీ కూడా. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. ఇలా రెడీ చేసుకున్న జ్యూస్ని మనం పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం డబల్ బాయిలింగ్ మెథడ్ ద్వారా స్టీమ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేనైతే ఇక్కడ హాట్ వాటర్ అయితే పెట్టుకున్నాను గిన్నెలోని. వాటర్ని బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత మనం ఒక గిన్నెలో అయితే మనం సోప్ బేస్ని అయితే వేసుకోవాలండి. వేసుకుని అందులో పెట్టుకుని బాగా కరిగించుకోవాలి సోప్ బేస్ అంతా కూడా. వెంటనే అయితే కరిగిపోదండి, ఒక ఎయిట్ are ten minutes పడుతుంది కరగడానికి. చూసారుగా, ఈ సోప్ బేస్ అంతా కూడా మెల్లగా కరగడం అయితే స్టార్ట్ అయింది, మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయింది. వాటర్ని మనం అలాగే ఆన్లోనే ఉంచాలండి స్టవ్ అనేది, అప్పుడే మనకి సోప్ బేస్ అంతా కూడా బాగా కరుగుతుంది అనమాట.
చూసారుగా, ఇలా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని కింద పెట్టేసుకోవాలి స్టవ్. ఇప్పుడు ఇందులో మనం జ్యూస్ చేసి పెట్టుకున్న టమాటాని బంగాళదుంపని జ్యూస్ చేసుకున్నాం కదండి, ఆ జ్యూస్ అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న వెంటనే ఏంటంటే మనం ఇలా ఏదైనా బౌల్స్ తీసేసుకుని ఆ బౌల్స్లో వేసేసుకోవాలి. మీరు ప్లాస్టిక్ అయినా తీసుకోవచ్చు, లేదంటే స్టీల్ అయినా తీసుకోవచ్చు, లేదంటే మనకి సోప్ మౌల్డ్స్ కూడా అమ్ముతూ ఉంటారు ఆన్లైన్లో, అవైనా మీరు తీసుకోవచ్చు. నేనైతే ఇలా ఒక స్టీల్ బౌల్స్ అయితే తీసుకున్నాను. వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలండి ఇదంతా కూడాని. ఇప్పుడు మనం వీటిని ఇలా వదిలేయాలి. ఒక సిక్స్ అవర్స్ వదిలేస్తే సరిపోతుంది. త్రీ అవర్స్ అయినా సరిపోతుందండి, సిక్స్ అవర్స్ అయితే ఇంకా మంచిది. ఆ తర్వాత సైడ్స్ని కొంచెం చాక్తో లూజ్ చేసుకుంటే ఇవి ఆటోమేటిక్గా ఈజీగా వచ్చేస్తాయండి. ఇప్పుడు మనం వీటిని ఎక్కడైనా స్టోర్ చేసుకుని మీకు ఎప్పుడు యూజ్ అవ అవసరం అయితే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతాయండి సోప్స్ అనేవి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా వచ్చింది అనేది. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.